రాజంపేట నియోజకవర్గంలో మరియు ముఖ్యంగా రాజంపేట మండలంలో జరుగుతున్నటువంటి ఈ పరిణామాలు చూస్తే మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నామా లేదా ప్రతిపక్ష పార్టీ వైసీపీలో ఉన్నామా అనేది మాకు మాకే అర్థం కాని పరిస్థితి ప్రస్తుతం నెలకొని ఉంది. ఎందుకురా అంటే రాష్ట్రమంతా దిగ్విజయంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తే రాజంపేటలో దురదృష్టవశాత్తు 7,000 ఓట్లతో, 3,500 4,000 ఓట్లతో, 7,000 ఓట్లతో మేము ఓడిపోవడం జరిగింది రాజంపేట తెలుగుదేశం పార్టీ. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం, జాతీయ నాయకత్వం రాజంపేట మీద ఏమైనా చిన్న చూపు చూసిందేమో అనే అనుమానం దారితీస్తుంది. ఎందుకురా అంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తే ఇక్కడ రాజంపేట తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది కదా, అంటే పార్టీ నిర్వీర్యమైంది, పార్టీ క్యాడర్ లేదు, పార్టీ నాయకత్వం లేదు అనే పద్ధతిలో ఏమన్నా అధిష్టానం జాతీయ నాయకత్వం ఆలోచన చేస్తుందేమో అని చెప్పి మాకు అనుమానం కలుగుతుంది. ఎందుకురా అంటే ఇక్కడ పార్టీలో 30 ఏళ్ళుగా 20 ఏళ్ళుగా పనిచేస్తున్న పార్టీ క్యాడర్ పార్టీకి పనిచేసి కేసులు ఎదుర్కొంది. మున్సిపల్ ఎలక్షన్లో 29 వార్డులకు కుప్పంలో కూడా అన్ని స్థానాల్లో పోటీ చేయలేని పరిస్థితుల్లో రాజంపేట మున్సిపాలిటీలో 29 వార్డులు పోటీ చేసి ఎలక్షన్ చేసి రాష్ట్రంలో రెండో అతిపెద్ద మున్సిపాలిటీలో రెండో మున్సిపాలిటీగా పేరు పొందింది. మీకు అధిష్టానం కూడా తెలుసు. ఒకటి తాడిపత్రి, రెండు రాజంపేట. మిగతా చోట్ల మన కార్యకర్తలను నామినేషన్ వేయలేని పరిస్థితి తీసుకొచ్చింది వైసీపీ పార్టీ గతంలో. అలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొన్న తర్వాత ఈరోజు రాజంపేటలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత మన అభ్యర్థి కావచ్చు, ఇన్ఛార్జి కావచ్చు, ఎవరైనా సరే పార్టీ క్యాడర్ను, పార్టీ కార్యకర్తలను, పార్టీ అభిమానులను విస్మరించి ఈరోజు ఎటువంటి సమాచారం లేకుండా పార్టీ కార్యకర్తలకు న్యాయం జరుగుతుందా, అన్యాయం జరుగుతుందా ఏమని సమాచారం లేకుండా ఏదో బుల్డోజ్ చేసినట్టు కొన్ని వ్యవహారాలు చేయడం వల్ల పార్టీ కార్యకర్తలు తీవ్రమైన మనోవేదనకు గురవుతున్నారు. ఇది పార్టీ అధిష్టాన వర్గం దయచేసి రాజంపేట నియోజకవర్గం మీద దృష్టి పెట్టి, ముఖ్యంగా రాజంపేట మండలంలో, ఈ రాజంపేట మండలం 6 మండలాల వల్ల మండలంలో మెజార్టీ వచ్చింది. ఓడిపోయినప్పటికీ కూడా ఈ మండలం రూరల్ కానీ అర్బన్ కానీ మెజార్టీ వచ్చింది. 6 మండలాల్లో ఉన్న ఒక్క మండలం మెజార్టీ మండలం రాజంపేట, మిగతా 5 మండలాల్లో డ్యామేజ్ జరిగింది తక్కువ తక్కువ. ఎటువంటి పరిస్థితులు అయినా సరే ఈరోజు రాజంపేట తెలుగుదేశం పార్టీలో ఇటువంటి పరిస్థితి, కార్యకర్తలే ప్రెస్ మీట్కు ఎక్కి రోడ్డుకి ఎక్కి నడివీధికి ఎక్కాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఎక్కడ లోపం జరుగుతుందనేది పార్టీ అధిష్టాన వర్గం దయచేసి దీని మీద దృష్టి పెట్టాలా. ఇటువంటి చర్యలు తెలుగుదేశం పార్టీకి క్యాడర్ ఉంది, కార్యకర్తలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఇంకొకరు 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 అనేది అవసరం లేదు. అయినప్పటికీ ఓకే, పార్టీ బలోపేతం కోసం మంచి వ్యక్తులను పార్టీ చేర్చుకోవాలంటే అధిష్టానం వర్గం ఆలోచన చేస్తుంది, తీసుకుంటుంది. అదే పరిస్థితిని పార్టీ క్యాడర్కు తెలిపి, పార్టీ క్యాడర్ను ఇన్వాల్వ్ చేసి, పార్టీ క్యాడర్కు సమాచారం ఇచ్చి, నువ్వు ఎన్ని మంచి కార్యక్రమాలు చేసినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు స్వాగతిస్తారు, అభిమానిస్తారు, స్వాగతిస్తారు. అది లేకుండా ఇక్కడ ఏం జరుగుతుందో తెలియకుండా అయోమయ పరిస్థితుల్లో పార్టీ క్యాడర్లంతా నడు రోడ్లో వదిలేసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి జాతీయ నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు దీని మీద దృష్టి పెట్టి రాజంపేట నియోజకవర్గం పైన, ముఖ్యంగా రాజంపేట మండలం పైన, కార్యకర్తల పైన దృష్టి పెట్టి మా పరిస్థితిని కొద్దిగా ఆలోచించమని చెప్పి ఈ సందర్భంగా రాజంపేట తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్తగా, మాజీ మండల తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శిగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.